ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. థర్టీ ఫస్ట్ అదేవిధంగా ఫస్ట్ రోజు ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి, ఇది నా మనవి. అండ్ టాపిక్లోకి వెళ్తే, ఓ పెద్ద మనిషి ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపినా అంటాడు. ఇప్పుడు ఇంకో పెద్ద మనిషి వచ్చి అసలు ఆపిందే నేను, నువ్వెవరవయ్యా క్రెడిట్ తీసుకోవడానికి అంటారు. అసలు పాకిస్తాను ఇండియా కొట్టుకుంటే చైనాకి అమెరికాకి ఏంటికయ్యా నాకు అర్థం కాదు. రోజు రోజు ఈ పంచాయతీలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో ఏమన్నా అయినా పక్క రాష్ట్రంలో మేమే చేసినాం తెలుసా, వాళ్ళిద్దరిని ఆపింది మేమే అంటే ఒక రెండు దేశాలు కొట్టుకుంటుంటే మీకు కామెడీ ఉందా? వాటిని ఆపాలనే ప్రయత్నం మీరు చేసినామా అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసుకుంటారా? నిజానికి మే ఏడు నుంచి ప పది వరకు, అంటే మే సెవెంత్ నుంచి టెన్త్ వరకు జరిగిన ఒక ఘోర ఘర్షణ ఎవరు మరవలేము. దానికి సంబంధించి ఆపరేషన్ సింధూర్ని స్టార్ట్ చేసి వాళ్ళందరిని అక్కడికి మన అక్కడ ప్లేన్స్ క్రాష్ చేయడం కానివ్వండి, అక్కడ ఉన్న కొన్ని ప్లేసెస్ని ధ్వంసం చేయడం కానివ్వండి, టెర్రరిస్ట్ ప్లేసెస్ని ధ్వంసం చేయడం, ఇవన్నీ చేసాం. ఇదంతా చేస్తుంటే ఇన్ని రోజుల పాటు యునైటెడ్ స్టేట్స్కి సంబంధించిన అధినేత అయిన ప్రెసిడెంట్ అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ ఏమంటాడు, అసలు వాళ్ళిద్దరు యుద్ధం ఆపకపోతుండే నేనే ఆపినా అంటారు. ఇన్ని రోజుల పాటు దానికి సంబంధించి ఇటు మోదీ కానివ్వండి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మొత్తం ఇండియా మొత్తంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఇంకో పెద్ద మనిషి అంటున్నాడు, ఏమని తెలుసా, ఇప్పుడంట మొన్నటి వరకు యుద్ధం జరిగింది కదా, అసలు పాకిస్తాన్ ఇంకా చ మన ఇండియానంట మేమిద్దరం ఇంకా మంచిగా ఉండడానికి గల కారణం చైనానంట. కాదు, ఎప్పుడైనా ఇండియాకి వచ్చి కంప్లీట్గా ఏమవుతుంది, ఎకనామీ ఎలా ఉందని చూసినా మొకాల. అలాంటిది మీరు ఇటు పాకిస్తాన్ని ఇటు ఇండియాని ఊసోబెట్టి ఆహా మీరు నోరు మూసుకొని ఇప్పుడు కొట్టుకోకూరని మీరు చెప్పిర్రా? దీనిపైన మాత్రం రెండు ఇటు చాలా మటుకు ఇటు పాకిస్తాను ఖండిస్తుంది, అదేవిధంగా ఇటు మన ఇండియా కూడా ఖండిస్తుంది. ఎందుకంటే అటు గవర్నమెంట్ సైడ్ నుంచి జరిగిన ఘర్షణ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అదే కాకుండా ఎంతో మందికి సంబంధించి ఫ్యామిలీస్ నష్టపోయాయి. వాటన్నిటి గురించి మాట్లాడకుండా ఓ యుద్ధానికి సంబంధించి నేను ఆపినా అని గర్వంతో చెప్పుకోవడం ఏం పద్ధతి? అది అవసరమా? అసలు యుద్ధం మీరు ఆపడం ఏంటి? అక్కడ ప్రజల నష్టాలు, అదేవిధంగా అన్ని ప్రాణాలు పోతుంటే చూసి అటు పాకిస్తాను ఇటు ఇండియా ఇద్దరూ కలిసి ఆపడం జరిగింది కదా, మీరెప్పుడు ఇన్వాల్వ్ అయ్యారు?
ఇంకోటి, నిజానికి అప్పట్లో డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే ఆ యుద్ధం జరిగి ఒక ఐదారు రోజులు అయిన తర్వాత మీకు విషయం తెలుసా, నేనే ఆపినా అని చెప్పేసి చెప్పారు. దానికి ట్విట్టర్లో పెద్ద వార్ నడిచింది. లేదు, మా అంతటా మేమే ఆపుకున్నాము, మా మిసైల్స్ అన్నీ మేము వెనక్కి తీసుకుంటున్నాము, ఏవైతే జరిగినాయో అవన్నిటికీ సంబంధించి కూడా మాట్లాడారు. అదంతా ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇప్పుడు చైనాకి సంబంధించిన ప్రెసిడెంట్ అయినటువంటి ఆయన జిన్పింగ్ అనే ఆయన సోషల్ మీడియాలో అఫీషియల్గా అంటే మీడియా ముందుకొచ్చి అదేవిధంగా సోషల్ మీడియాస్లలో పోస్టులు చేస్తూ ఉన్నాడు. ఏమని? అసలు ఇండియా పాకిస్తాన్ ఎప్పటికైనా శత్రువులుగానే ఉంటాయి, అసలు వాళ్ళు యుద్ధం ఆపిందే నేను అంట. యుద్ధము ఆగాల్సింది కాబట్టి ఆగింది. ఎప్పుడో ఏదో ఒక రోజు మళ్ళీ ఆ యుద్ధం ఖచ్చితంగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అది ఎందుకు ఏంటి అనే దానికి సంబంధించి పాకిస్తాన్కి ఇండియాకి ఎప్పటి నుంచైనా రైవలరీ నడుస్తానే ఉంది, అది నడుస్తానే ఉంటుంది. మరి అలాంటి సందర్భాలలో ఇప్పుడు ఇంత సీరియస్ సిచ్యువేషన్ నడుస్తుంది. బంగ్లాదేశ్కి ఇండియాకి కొన్ని కొట్లాటలు ఉన్నాయి, చైనాకి ఇండియా కొట్లాటలు ఉన్నాయి. మరి ఇవన్నీ నడుస్తున్న టైంలో ఈ పెద్ద మనుషులందరూ వచ్చి నార్మల్గా ఇండియాకి సంబంధించి మాట్లాడడము, అటు చైనాకి సంబంధించి మాట్లాడ ఎవరికి అడిగారయ్యా? ఎవరు అడిగిర్రు మీకు? ఎవరైనా అడిగిర్రా దాని గురించి చెప్పండి, మీరు ఆపండి అని చెప్పి? ఇండియా దానంతట అది తన ఎకనామీ కాపాడుకోవాలని చెప్పేసి ఆపడం వల్ల ఈ యుద్ధం అనేది ఆగింది. దానికి బ్యాక్ స్టోరీ ఎంతో ఉంది, తెలియకపోతే నోరు మూసుకుని ఉండాలి. అలా కాకుండా మైక్ ఇచ్చాం కదా అని చెప్పేసి ప్రెసిడెంట్ హోదాలో ఉండి ఆ తప్పుడు వ్యాఖ్యలు చేయకూడదు అని చెప్పేసి ఇప్పుడు గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే చాలా మంది వ్యాఖ్యానిస్తారు. మరి ఈ దానిపైన మీరేమనుకుంటున్నారు? నిజానికి పాకిస్తాన్ మరియు ఇండియా ఈ రెండు దేశాలు యుద్ధానికి సంబంధించి ఎవరు ఆపకుండానే ఆగారని నేను అంటాను. మరి ఎవరైనా ఆపుంటే ఆ ఆపిన వాళ్ళు ఎవరు? అమెరికానా లేదా చైనానా? మీ అభిప్రాయం ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాడి వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam T V.